ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల వరంగల్ ఉమ్మడి జిల్లా ఆరు జిల్లాల నుంచి వచ్చినటువంటి కళాకారులందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, నూతనంగా ఏర్పడ్డటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వంలో గెలిచినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మా వరంగల్ జిల్లా నుంచి గెలిచినటువంటి ఉమ్మడి జిల్లా నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి కొత్త ప్రభుత్వానికి కొత్త ముఖ్యమంత్రికి మా తెలంగాణ సాంస్కృతిక సారథి ఆట పాట మేమందరం కూడా తోడుగా ఉంటామని తెలియజేసుకుంటూ, మరి రేపు రాబోయే రోజులలో ఈ ప్రభుత్వం ఏ పథకాలు ఏర్పాటు చేసినా ఆ పథకాలపైన మా కళాకారులు వారధులుగా పనిచేస్తారని తెలియజేసుకుంటూ, తెలంగాణ సంస్కృతి సారథి ఎంత పల్లెల్లోకి పోయి పల్లెపాటలతో ఉత్తేజపరిచిందో నూతనంగా ఏర్పడ్డ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మా కళాకారులు అంతే పనిచేస్తారని తెలియజేసుకుంటూ, మరి రేపు మా కార్యక్రమంలో భాగంగా కార్యాచరణ ఏంటి అంటే, మా జిల్లా వరంగల్ జిల్లా నుంచి ఏర్పడ్డటువంటి ఎమ్మెల్యే గారికి మంత్రుల పదవులు వచ్చిన సందర్భంగా వాళ్ళందరికీ కూడా బోకేలు ఇచ్చే కార్యక్రమాన్ని ఉమ్మడి జిల్లాగా ఆరు జిల్లాల నుంచి వచ్చినటువంటి కళాకారులందరం కూడా తెలిసి కలిసి వాళ్ళ యొక్క మా యొక్క సాధక బాధకాలను తెలియజేసి తెలియజేస్తూ మరి శుభాకాంక్షలు తెలియజేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కళాకారుల తరపున, తెలంగాణ సంస్కృతి కళాకారుల తరపున కళాభివందన తెలియజేసుకుంటూ మీ Gidde Rama Narsaiah. Thank you.